హాయ్ అండి, COLOURS COOKING ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము బొబ్బట్లు చేయబోతున్నానండి. ఓకేనా? మా అక్క అండి, మా ఆయన వాళ్ళ రెండో అక్క, మా ఆయన వాళ్ళ రెండో అక్క.
అక్క
హాయ్ చెప్పక్క.
కూతురు. హాయ్.
వాళ్ళ పెద్దమ్మాయి అండి, అక్క వాళ్ళ పెద్దమ్మాయి.
హాయ్.
చిన్నమ్మాయిను బాబు ఇంట్లో నిద్రపోతున్నారు. రాత్రి వచ్చారండి, వాళ్ళు కొంచెం నిద్రపోతున్నారు. ఈరోజు మా అక్క చేత ఈరోజు పూర్ణ ఇది బొబ్బట్లు చేయిస్తా. అక్క బాగా చేసిద్ది. ఇప్పుడు దాకా చింతాకు కారం, చింత ఏ కారం అక్క అది?
అది చింతాకు పొడి.
చింతాకు పొడి చేసింది అక్క, చాలా బాగా వచ్చింది. చూపించుదాం అనుకున్నాం కానీ టైం లేదండి. ఈసారి నేను చేసి చూపించాలి. నాకు చూపించింది అక్క, బాగుంది. టేస్ట్ కూడా చూసాను, చాలా బాగుంది.
ఏ ఊరక్క అక్క వాళ్ళది?
నెందలూరు.
ఏ ఊరక్క?
నెందలూరు.
అంటే ఇప్పుడు రాయలసీమనా?
రాజకీయాలు
రాయలసీమ స్టైల్లో బొబ్బట్లు అంతేనా?
బొబ్బట్లు చాలా బాగా చేసిద్దండి అక్క.
ఓకే.
అక్క చేత చేయించుతాను ఈరోజు నేను, సరేనా? దీనికి కావాల్సింది ఉడకబెట్టి పచ్చిశనగపప్పు ఉడకబెట్టి ముప్పావు కిలో తీసుకున్నానండి. ఇదిగో మెత్తగా ఒక గంట సేపు నానబెట్టాను పప్పు తీసుకొని. తర్వాత ఈ కుక్కర్లో వేసి 2 విజిల్లు వేయించాను. చక్కగా వాటర్కి దీనికి మనం పోసిన పప్పుకి కరెక్ట్గా సరిపోయినాయి, వాటర్ ఏం మిగలలేదు. చక్కగా మెత్తగా ఇదిగో ఇలా ఇలా ఉడికినాయి చూడండి. ఇట్లా అంటే మెత్తగా వస్తున్నాయి. దీంట్లో మనం కిలో బెల్లం తీసుకున్నానండి. కిలో బెల్లం తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే మనది ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండి సప్పదనానికి దీనికి బాగుంటుంది. కిలో బెల్లం తీసుకున్నాను. జీడిపప్పు అండి, కొన్ని జీడిపప్పు, ఎండు కొబ్బరి తురిమి పెట్టుకున్నాను, అక్క తురిమింది. ఇలా యాలుక్కాయలండి, యాలుక్కాయలు తీసుకున్నాను. పూర్ణ
ఎన్ని ఉంటాయి అక్క యాలక్కాయలు?
ఒక 10 యాలక్కాయలు దాకా తీసుకున్నాను, ఎందుకంటే పిండి కిలో పిండి కదా, 10 యాలక్కాయలు దాకా తీసుకున్నాను.
పిండి ఎంత అక్క?
పిండి కిలో తీసుకున్నాను రా. కిలో పూర్ణం ఇదేంది
భక్షాల పిండి.
భక్షాల పిండి, బొబ్బట్లు అంటాం కదా మనం, బొబ్బట్ల పిండి కిలో తీసుకున్నా. సాల్టు ఆయిల్ వేసి మంచి కలిపి పెట్టే ఒక గంట సేపు నానింది.
ఆయిల్ కూడా వేసావా?
ఆయిల్ కూడా వేసా. చూడండి బాగా మెత్తగా స్మూత్గా ఉంది, చక్కగా నానింది, బాగుంటుంది.
చాలా మెత్తగా స్మూత్గా ఉందిగా.
ఇదిగో ఇట్లా ఉన్నాక బాగా వస్తుంది చూడండి. ఇదిగో ఇలా ఉండాలి, మెత్తగా నానాలి పిండి. మూత పెట్టుకుందాము, చక్కగా గాలి రాకుండా మూత పెట్టు.
ఏందక్క కలుపుతున్నావు?
ఇది బెల్లం పూర్ణం కలవాలమ్మాయి, బాగా ఇట్లా కలిస్తే చక్కగా కలిసిపోయింది. గట్టిగా నెయ్యి వేసి కలుపుకోవాలి, గట్టిగా బాగుంటుంది.
నెయ్యి కూడా వేయాలి ఇప్పుడు.
నెయ్యి వేయాలి, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
అందరికీ పనులు చెప్పావుగా మీ ఆడపడుచు ఇంటికి రాగానే.
అక్క చేసిద్ది.
మా తమ్ముడి కోసం చేస్తాను.
మీ తమ్ముడు కోసమా?
వాళ్ళ తమ్ముడికి ఇష్టం కదా,
మా తమ్ముడి కోసం కొద్దిగా రైస్ చేస్తాను.
నువ్వెవరి కోసం చేస్తున్నా? అవునా?
వాళ్ళ తమ్ముడు కోసం చేసిద్ది అక్క.
బొబ్బట్లు అంటే మీ అమ్మ ఫేమసా మీ ఊర్లో?
అవును.
ఆ. కరిగిందక్క బెల్లం?
కరుగుతుందమ్మాయి, కొంచెం నెయ్యి వేసుకుందాం ఇప్పుడు.
ఉమ్.
కరుగుతుంది బెల్లం.
ఉమ్.
ఇది నెయ్యి వేసుకుంటే తిప్పుకుంటా ఉంటే బాగుంటుంది.
నెయ్యి వేసుకొని తిప్పుకుంటూ ఉండాలేమో. ఉమ్.
ఎక్కడన్నా కొంచెం ఉన్నా కూడా పలుకు నెయ్యి వేస్తాం కదా, కొంచెం ఇట్లా లిక్విడ్ లాగా అయ్యిది, కరిగిపోయింది బెల్లం.
ఉమ్. అడుగంటుతుందా?
అడుగు అంటదు, సిమ్లో పెట్టుకోవాలి కొంచెం.
ఉమ్.
చూడు ఎట్లా మెత్తగా అయిందో. మనం ఏం మిక్సీ వేసుకో అవసరం లేదు, చక్కగా పప్పు ఉడికింది కదా.
ఉమ్. ఉమ్.
మిక్సీ కొంతమంది మిక్సీ వేస్తారు కదా, వేసుకుంటారు, ఏం అవసరం లేదు, బాగుంది మెత్తగా. చూడు
ఉమ్. అవును.
యాలక్కాయ పొడి వేసుకుంటున్నాను అమ్మాయి.
ఉమ్.
చూడు ఇట్లా మెత్తగా దంచుకొని ఆ పీసులు తీసేస్తే మనకి నోట్లో తగలకుండా ఉంటాయి. వేసేసాను. మనం ఇందాక నెయ్యి వేసుకున్నాం కదా, చూడు అంటుకోకుండా ఉంది డేషాకి కింద చక్కగా ఉంది.
అవును.
నెయ్యి వేసుకొని కలుపుకుంటే అంటుకోదు, బెల్లం అంతా కరిగిపోయింది, బాగుంది చూడు. ఇంకా దించుకుందాం. దించుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం మళ్ళా, బాగుంటాయి.
ఉమ్.
అది
ఉమ్. కలిపేసుకోవాలా?
చూడు
మరి ఇది ఉండకు రాదేమో కాక, అంటే ఆరాలి.
ఉండకొచ్చింది. కొంచెం ఆరితే, కొద్దిగా ఆరింది అనుకో,
ఉమ్.
ఒక ప్లేట్లో పెట్టుకున్నాం అనుకో, తీసుకొని చక్కగా ఆరిపోయింది, ఉండకొచ్చేసింది.
ఉమ్. ఓకే. ఇంక స్టవ్ ఆఫ్ వేసుకోవటమేనా?
ఇంకా స్టవ్ ఆపేసేసి మనం దీన్ని ఆరబెట్టుకుందాం.
ఉమ్. ఓకే. ఉమ్.
పువ్వు తీసుకురా అక్కకి, పువ్వు తెంపుకురా.
ఫస్ట్ గులాబీ కదా, తెంపుకుందామా?
తెంపుకురా అక్క కోసం.
అక్క కోసమేనా?
ఎంత బాగుందో చూడు. అక్కకి పెట్టమ్మాయి,
ఆకయ్యే బొమ్మ.
బాగుంది పువ్వు చూడు చక్కగా.
అక్క పువ్వు పెడుతున్నా. మీ ఇంటి ఆడపడుచు వచ్చింది.
మరి
ఆడపడుచు వస్తే ఎలా ఉండాలి? టీచర్ లాగా రెడీ చేయాలి కదా మనం.
చెయ్యాలి,
పట్టక్క
పెట్టు, చక్కగా పెట్టమ్మాయి. బాగా వచ్చిందా?
ఎలా ఉంది ఇప్పుడు?
బాగుందా?
చాలా బాగుంది. టీచర్ కన్నా ఇంకా బాగుంది. పువ్వు సూపర్ ఉంది అక్క. ముందు అక్కకి ఇంకా బాగుంది.
బాగుందా? ఇలా చేసే చూడు సరిపోద్దా?
సరిపోతుంది.
పిండి పూర్ణం ఇది మనం ఏం పిండి ఇది,
భక్షాల పిండి అక్క.
భక్షాల పిండి కలిపి చక్క ఇది ఇట్లా మెత్తగా ఉంది. అక్క ఇంతంత బాల్స్ లాగా చేసి ఏమన్నారు, చేశాను. అది చూడు అట్లా చేస్తా.
ఈ అమ్మాయి ఎవరక్క?
అక్క అలా చిన్న అమ్మాయి,
Hi friends,
అవునా? ఏం పేరమ్మాయి?
Kavyasri,
అవునా? నీ పేరమ్మాయి?
Roopasri,
okay. నీ మమ్మీ?
Kalyani.
Kalyani. ఇవేం కలిపావు అక్క ఇట్లా?
కొబ్బరి, ముంతపప్పు, గసాలు
ఉమ్, ఉమ్, ఉమ్.
కలిపినాను. ఇది పూర్ణం తీసుకొని
ఇందాక చూపించలేదు అక్క గసాలు.
చూపించలేదు, మర్చిపోయానమ్మాయి.
అవునా?
అక్క గుర్తు
చేయాలా.
అంటే జీడిపప్పు ఇట్లా చేసుకోవాలా?
జీడిపప్పు అట్లా చేసుకోవాలా.
ఉమ్,
కొబ్బరి గసాలు కలుపుకొని మూడు కలిపేసి ఇట్లా పూర్ణంలో పెట్టాలి.
ఉమ్, ఉమ్. అసలు మా ఇంటికి వస్తే నువ్వు నీ పువ్వు ఎంత బాగుందో తెలుసా? నీకు ఎంత రెడీ చేసామో.
మా నీళ్ళ కాదు, నీళ్ళమ్మా అర్థమైంది.
నూనె ఇచ్చేదారు అది స్వీట్ పండు.
లేదు లేదు,
ఇదిగో ఇది సరిపోయిందా? ఇంకొంచెం పెద్దగా చేసేనా? ఇలా
చాలు.
ఆరిపోయింది అక్క ఇందాక పూర్ణం.
ఆరిపోయింది, చక్కగా గట్టిగా అయింది. ఇట్లా ముద్దల్లాగా చేయమంది అక్క.
ఉమ్, ఉమ్. అంటే నెయ్యి రాసుకొని చేస్తున్నావా?
అది నెయ్యి రాసుకొని
ఉమ్,
గ్యాస్ వెలిగించేది అక్క, పెనం కాలాలి కదా. భవ్య ఇట్రమ్మ గ్యాస్ వెలిగించు. ఈ పిండి మీద మూత కప్పుకుందామా, ఆరిపోకుండా ఉంటుంది.
ఉమ్. మన ఫ్రెండ్స్ ఉన్నారుగా ఏగులు.
ఈ పండగ పేలపిండి పండగ వచ్చింది కదమ్మాయి, ఇక ఎక్కడి నుంచి వస్తాయి బాగా ఈగలు వస్తూ ఉంటాయి.
అవును.
జాగ్రత్తగా ఉండాలి ఈగలతోటి.
అంటే లోపల పూర్ణం పెట్టారా మీరు? అవునా?
పూర్ణం పెట్టి ఇది చేసుకోవాలా.
ఆ.
లైట్ లేదమ్మాయి, వెలిగించు, పెనం కాలుతా ఉంటుంది. పెట్టారు.
ఇప్పుడు ఇంట్లో 5-6 మంది వర్క్ చేయాలి.
5-6 మంది ఉంటే తొందరగా అయిపోద్ది.
రాయలసీమ బొబ్బట్లు ఎలా వస్తాయో.
బొబ్బట్లు రాయలసీమ బొబ్బట్లు అనరమ్మాయి, ఈ ఏం
ఆ,
ఓలిగలు.
ఓలిగలు అంటారు.
ఓలిగలా? బొబ్బట్లు గుంటూరు మనకి అట్లా అంటారు కదా.
బొబ్బట్లు మన సైడ్ అంటారు.
ఏమంటారక్క?
ఓలిగలు.
ఓలిగలు.
ఉహుం.
అట్లా కవర్ మీద వేసి తడతాము. తర్వాత
ఇంకా పెనం మీద తట్టాలా?
కవర్ మీద ఏం అవసరం లేదక్క,
తీసుకొని కవర్ ఏమో
వెలిగించింది కదా, వేడిచ్చింది, పెను వేడవుతుంది.
వేడవుతుందా పెను? ఉమ్.
అదిగో చేసిరా ఇంకా రెండు ముక్కలు.
ఫస్ట్ వాళ్ళ తమ్ముడు పెట్టుకున్నాకనే మనకిస్తుందో, లేకపోతే అసలు ఇవ్వంటదో.
నీకే పెడతాము.
మాకే పెడతారా? పువ్వు నువ్వు పెట్టుకుంటే అందంగా ఉందో లేకపోతే పువ్వుకే అందం వచ్చిందో అర్థం కావట్లేదుగా. అట్లా కలుపుకొని పెట్టుకోవాలా?
మళ్ళా ఇంకా గసాలలో ఇట్లా ఎగిరేసుకొని ఇట్లా వేసుకోవాలి.
ఉహుం.
ఇట్లా తీసుకొని ఇట్లా అదే జీడిపప్పు అయితే కలిపేది జీడి మూడేసి ఇట్లా
ఈ జీడిపప్పు అక్క? అవునా? ఉమ్.
పెద్దగా పెట్టమ్మా వండ.
ఎగరేసుకొని ఇట్లా వేసుకోవాలా.
ఉమ్.
ఇంకా పెనం మీద తట్టుకోవాలి.
ఉహుం.
అదేందా పెనం ఇట్లా కలుపుకోవాలా.
ఆ.
పెనంలో వేసుకొని తట్టుకొని కాల్చుకోవాలా.
ఉమ్. అంటే కొబ్బరి తురుము ఉంది కదా, జీడిపప్పు ఉన్నాయి, గసగసాలు వేసారా?
వేసినాము.
ఆ.
గసాలు వేసి అట్లా పై పైన ముద్దలాగా చేసి పెన్ను మీద
ఆహా. అవును.
పెనంలో తట్టాలా.
తట్టాలంట ఇట్లా.
ఉహుం.
దగ్గరికి కట్టేనా
అవునా? ఉమ్.
ఒక్క నిమిషం.
కొంచెం నెయ్యి వేయాలి.
నెయ్యి వేసేదక్క, ఆయిల్ వేస్తాను.
నెయ్యి
నెయ్యి వేసేదా? నెయ్యి వేస్తాను ఫస్ట్. నెయ్యి వేసేదక్క, నెయ్యి వేసాను.
పెట్టైనా
ఉమ్. పెట్టేసి.
అట్లా తట్టితే వస్తుంది అక్క మా బాగా.
వస్తాయి. ఇట్లా తట్టుకోవాలా.
ఉమ్.
నెయ్యి వేసుకొని కాల్చుకుంటే బాగుంటుంది.
ఇదిగో చేతికి అంటుకోకుండా ఉంటుందా పైన పూస్తే బాగా ఎర్రగా గాలిద్ది.
కాలుతుందని
అంటే జీడిపప్పు అవి డెకరేషన్ లాగా బాగున్నాయి అక్క, అవి తింటుంటే కూడా బాగుంటాయేమో కదా.
అది చేయరా, అది చేయరా, నీళ్ళు కావాలా?
చలా చలా
టేస్ట్ బాగుంటాయి.
ఉమ్.
చలా కారిందా?
ఆహా కొంచెం
కాదు.
అది పిండి తీసుకోవాలి.
ఏ క్లాస్ అమ్మాయి నువ్వు?
Degree final year.
అయిపోయిందా?
Next August exams.
అంటే కరోనాకి Pass అయ్యావేమో.
లేదు లేదు, ఎగ్జామ్స్.
కాలేజీలో.
అవునా?
ఇది సైజ్ కొంచెం చిన్నది.
నువ్వే క్లాస్ అమ్మాయి?
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్.
ఇద్దరు ఒకటే క్లాసా? అవునా? మా అక్క
హౌస్ వైఫ్. మా కోడళ్ళే చెబుతారు నా గురించి.
చెప్పేశారుగా ఇంకా. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తున్నారు ఇప్పుడు నీకు. ఉమ్?
వస్తుంది.
కొంచెం
కావాలి.
పిండి మెత్తగా ఉందక్క, పిండి మెత్తగా గాలిందా?
ఎంతసేపు ఉండాలి అక్క ఇది ఇట్లా?
ఇది కాలుతుంది. ఇంకా తిప్పి దోశ మాదిరిగా తిప్పుకుండేది.
అంటే 2-3 నిమిషాలు అయిపోయిద్దా? ఉమ్.
కొంచెం కాలితే లేదు, ఎర్రగా గాలిద్ది అంటాడు
మీ మమ్మీ బాగా చేసిద్దేమో. తిరిగేసావా అక్క ఇప్పుడు దీన్ని?
తిరిగేసిన
ఇప్పుడు మొత్తం నెయ్యిలోనే కదా?
బావ వాళ్ళ
ఆ నెయ్యితోనే.
ఉమ్, ఉమ్,
అమ్మాయి, బావ వాళ్ళ మమ్మీ బాగా చేసిద్ది అంట ఈ బొబ్బట్లు.
ఉమ్,
మా మమ్మీ బాగా చేసిద్ది, ఎర్రగా కాల్సిద్ది, సూపర్గా ఉంటాయి అంటాడు ఆయన మా బావ.
ఉమ్. ప్లేట్లో పెట్టమ్మా.
పెడతా.
కాలిని అక్క, కాలిందా బాగా? చూడు ఎలా ఉందో, మంచి స్మెల్ వస్తుంది రో, సూపర్గా ఉంది.
అవును కదా.
ఇగో అయిపోయిందండి, బొబ్బట్లు అయిపోయినాయి. అన్నయ్య టేస్ట్ చేసి చూస్తారు. అక్క అన్నయ్యకి ఇవ్వు.
ఏంటన్నయ్య అవి?
బొబ్బట్లు
బొబ్బట్లు
బాగున్నాయా?
ఎలా ఉంది అన్నయ్య? అక్క చేసింది ఈరోజు,
బాగా టేస్టీగా ఉంది.
బాగున్నాయా? నెయ్యి వేసి చేసింది,
జిఆర్బి నెయ్యి.
జిఆర్బి నెయ్యి అన్నయ్య. చూడు అక్క నాటలు పట్టిస్తాడు.
ఆ, బాబుకి ఇవ్వండి. ఏం పేరమ్మా నీ పేరు?
సూర్య
ఏ క్లాసు?
10th.
10th క్లాసా?
సినిమా బాగుంది అమ్మాయి.
బాగుంది.
బాగున్నాయా? అక్క నువ్వు తిని చూడు. గులాబ్ కనిపించటం లేదు.
తిరగాలి.
ఇప్పుడు బాగున్నాయి.
బాగున్నాయా? అమ్మాయి ఇంకా జయిస్తానే ఉందిగా.
హలో.
అయిపోవచ్చింది.
అమ్మాయికి ఇవ్వండి.
బాగున్నాయి,
బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. వేడి వేడిగా ఉన్నాయిరా?
వేడి వేడి ఉన్నాయి అక్క. సూపర్గా ఉన్నాయి.
బాగున్నాయిరా?
బాగున్నాయి.
ఇదిగో తీసుకో, కొంచెం తీసుకో, తీసుకో, కొంచెం టేస్ట్ చూడు, కొంచెం తీసుకో. బాగున్నాయా? అక్క చేసిందే. బాగున్నాయా? బాగుందా? ఇదిగో కొబ్బరిను అవేందో అద్ది అన్ని చేసింది.
మీ మమ్మీ స్పెషల్ అవి.
చూడు,
తిని చూడు అక్క నువ్వు కూడా.
నువ్వు తీసుకో అమ్మాయి, కొంచెం ఇలా తీసుకో. బాగున్నాయండి. వేడివేడిగా బయట కూల్గా చల్లగా ఉంది కదా, వేడిగా పొయ్యి పెట్టుకొని బయట ఆరు బయట చక్కగా కూర్చొని చేసుకొని తింటున్నాము. చాలా బాగున్నాయి. మీరు కూడా చేసుకొని తిని చూడండి, టేస్ట్ బాగుండే. సేమ్ అక్క చేసినట్టే చేయండి, చాలా బాగున్నాయండి. ఇదిగో ఇలాగా కొబ్బరి వేసింది పైన, జీడిపప్పు వేసింది, గసగసాలు వేసింది పైన, చాలా బాగున్నాయి. మేము చేసేది కాకుండా అక్క చేసింది వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఓకేనా?
అంటే అక్క స్పెషలా దీంట్లో?
స్పెషల్గా చేసింది చూడండి, ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంది. ఓకేనా? మా బొబ్బట్లు అయిపోతున్నాయండి, దగ్గరికి వచ్చింది, అయిపోయినాయి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్.
నువ్వేనా చెప్పేది, కోడలు చెప్పరా?
కోడలు కూడా చూస్తారు, కోడలు బిజీలో ఉన్నారు కదా.
చెప్పాలి మరి.
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎవరికి చేయాలి?
Colours, welcome to colours. మా అత్తయ్య ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సరేనండి, మా కోడలు చెప్పింది కదా, చేయండి. ఓకేనా? బాయ్ చూద్దామా?
బాయ్.
బాయ్.